అందరికీ నమస్కారం. YCP రౌడీ మూకల దౌర్జన్యాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించినా, ఎదిరించినా, లేదా జగన్మోహన్ రెడ్డి ఆ అవినీతి అరాచకాల గురించి మాట్లాడినా విపరీతంగా దాడులు చేసేవారు. అవసరమైతే పోలీసులను కూడా అడ్డం పెట్టుకుని అరెస్టులు చేయించారు. అయితే నిన్నటి సభలో ఏదైతే అనంతపురం జిల్లా raptaduలో సిద్ధం సభ జరిగిందో, ఆ సిద్ధం సభ కవరేజ్కి వెళ్ళిన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై, Sri Krishna ఫోటోగ్రాఫర్పై విచక్షణారహితంగా దాడి చేసిన ఒక రకంగా అయితే చంపేస్తారేమో అనిపించింది. అది చూస్తుంటే, ఆ వీడియో చూస్తుంటే చంపేస్తారేంటి వీళ్ళు, మూర్ఖురా ఏంటి అన్న ఫీలింగ్ కలిగింది. అయితే అందులోనూ ఒక కారణం ఉంది. వాళ్ళు ఎప్పుడైతే ఏబిఎన్, ఆంధ్రజ్యోతి లేదా ఈనాడుకు చెందిన విలేకరులు వెళ్ళారో వాళ్ళందరినీ కొట్టమని చెప్పి బహుశా ఆదేశాలు వచ్చి ఉంటాయి. ఎందుకని అక్కడ జనం లేరు. వాస్తవానికి వాళ్ళు ఏమన్నారు, మిలియన్ అన్నారు, అంటే 10 లక్షల మంది అన్నారు. వాళ్ళ సర్వే ప్రకారమే 1,00,000 మందికి బొటాబొటీలుగా తీసుకొచ్చారని వాళ్ళ సర్వే, ఇంటెలిజెన్స్ సర్వే చెప్తుంది. అంటే సభ వెనకమాల కుర్చీలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఎక్కడ వీళ్ళు ఫోటోలు తీస్తారో, ఎక్కడ వీడియోలు తీస్తారో, సభకు జనం రాలేదని చెప్పే ప్రయత్నం జరుగుద్దని భయమేసి ఎవరైనా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు వస్తే వాళ్ళు ఏ ఛానల్లో కనుక్కుని, ఒకవేళ మనకు చెందిన వాళ్ళు కాదు ప్రతిపక్షానికి చెందిన వాళ్ళు అయితే, లేదా మన మీద విమర్శలు చేసేవాళ్ళు అయితే దాడి చేయండి అని చెప్పి ఏమన్నా ఆదేశాలు ఇచ్చారేమో తెలియదు. కానీ ఏబిఎన్ విలేకరు మీద నువ్వు ఏ పత్రికని ప్రశ్నించి ఐడి కార్డు చూపించేదాకా ఆ ఒత్తిడి చేసి చూపించిన తర్వాత వెంటనే పిడిగుద్దులు గుద్దుతూ దాదాపు అర కిలోమీటర్ పాటు పరిగెత్తించుకొట్టారు. ఏదైతే జెండాకర్రలు ఉంటాయో ఆడితో గొడ్డును బాదినట్టు ఇష్టం వచ్చినట్టు బాదితే పాపం వీపంతా కూడా మొత్తం ఏదో బ్లేడ్తో కోసేసినట్టుగా రక్తాలు కమికిపోయింది. వాస్తవానికి చచ్చిపోతాడనిపించింది. 100-150 మంది తాగుబోతులు ఒక వ్యక్తి మీద పడితే ఆగుతాడా వ్యక్తి? ఏంటి అతను చేసిన తప్పు? పోనీ తప్పు చేసింది కూడా ఏమీ లేదు, ఎందుకు దాడి చేశారు? మరి ఇదే దాడి ఒక సాక్షి మీద జరిగింది అనుకోండి, ఏం చేస్తారు? సాక్షి విలేకరులు వెళ్తలేదా దేనికి? ఇప్పుడు నారా లోకేష్ ఉన్నాడు, ఏదన్నా ప్రెస్ మీట్ పెడితే ముందు సాక్షి విలేకరిని పిలిచి నీ ప్రెసిడెంట్ అడుగు అంటున్నాడు. అది హుందాతనం, అది ఎదుర్కోవటం అంటే. మీకేమో ప్రతిపక్షాలను అలాగే మీడియాని ఎదుర్కోవడం చేతగాక ఇక తాగుబోతులకు మందు పోసేసి దాడి చేయమని పంపుతారా? నిన్న ఎంత దౌర్జన్యం చేశారు, దానికి సంబంధించి చూడండి. అసలు వాళ్ళు మనుషులో పశువులు అర్థం కాకుండా దాడి చేశారు. మూర్ఖులో రాక్షసులో ఏంటో అర్థం కాదు. అది చూడండి, ఒక వ్యక్తి మీద పడి ఎలా దాడి చేస్తున్నారో చూడండి. చూడండి ఎంత దాడి చేశారో. ఇంకా వీడియో అంతా చూపిస్తే బాగోదు, నేను దీని పేపర్ క్లిప్స్ ఉన్నాయి చూపిస్తా చూడండి. ఇదిగో, జగన్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైకాపా దాడి, ఫోటోగ్రాఫర్పై దాడి చేస్తున్న దృశ్యాలు. ఒకసారి ఈపీది బ్లాక్ అండ్ వైట్ వేసాం మనం. ఇందులో ఈ బ్లడ్ విజువల్స్ చూపించకూడదు కాబట్టి మనం ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ వేసాం. కానీ ఈ పంతా కూడా మనం ఏదో బ్లేడ్తోనో కత్తితోనో చీర్చేస్తే ఎలా వచ్చిందో ఆ రకంగా వచ్చింది. 50, 30, 40 మంది కర్రలతో పట్టుకుని ఒక మనిషిని బాధితే మనిషి బతుకుతాడా? ఆ స్థాయిలో కొట్టారు. ఏంటి అతను చేసిన పాపం? మీడియా మీద దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే మీ తప్పుల్ని బయట పెట్టకూడదు. మీ తప్పుల్ని బయట పెడితే వాళ్ళ అవసరమైతే చంపడానికి కూడా వెనకాడరు. అందులో వాళ్ళు వాళ్ళకి మందు పోసి పంపారేమో, మద్యం మత్తులో ఉన్నారేమో, వాళ్ళు మనుషులన్న సంగతి కూడా మర్చిపోయి మృగాల్లాగా ప్రవర్తించారు. YCP పార్టీని గూండా పార్టీ అని ఎందుకంటారు? ఇలా దాడులు చేయబట్టే కదా. సాక్షి విలేకరిని కొట్టారు ఎక్కడైనా? సాక్షి విలేకరి ఇటు చంద్రబాబు గారి సభలకి, నారా లోకేష్ సభలకి, పవన్ కళ్యాణ్ సభలకి వెళ్తున్నారు కదా, మీరు మీడియా కవర్ చేస్తున్నారు కదా, మీరు మరి మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారా?
మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారా? కొట్టలేదు కదా. మరి మీరెందుకు కొట్టారు ఇక్కడ? మరి రేపు మిమ్మల్ని కొడితే, రేపు టీడీపీ జనసేన ఒకటైపోయి సాక్షి ఎక్కడ కనపడితే అక్కడ కొట్టండి అంటే ఏం చేస్తారు మీరు? ప్రజాస్వామ్యంలో అది పద్ధతేనా? చూడండి ఎలా ఎంత విచక్షణారహితంగా దాడి చేశారో. నువ్వు ఈనాడా ఆంధ్రజ్యోతి పత్రిక అని అడిగి గుర్తింపు కార్డు చూపించాలని పట్టుబట్టారు. ఒక్కసారిగా చుట్టుముట్టడంతో తప్పించుకునే ప్రయత్నం చేస్తే జెండా కర్రలతో ముఖం మీద వీపు మీద రక్తం వచ్చేలా కొట్టారు. సమీపంలో అడ్డుకోవాలని ప్రయత్నం చేసిన ఒక పోలీస్ అధికారి మీద కూడా వీళ్ళైతే దాడి చేశారు విచక్షణారహితంగా. ఇది ఇక్కడ చూడండి, దేనికి సిద్ధం? ఇదిగో ఇలాగ మీడియా మీద దాడి చేయడానికి, ప్రతిపక్షాల మీద దాడి చేయడానికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి, అంతకు మించి ఏమీ లేదు. ఇదిగో raptadu సిద్ధం సభలో చెలరేగిన YCP మొక్కలు. నువ్వు ఆంధ్రజ్యోతిని ఆరాధీసి మరీ హంతక దాడి, ఫోటోలు తీసేవారిని ఆపి పత్రిక పేరు అడిగి ఐడెంటిటీ కార్డు చూపించాలంటూ దౌర్జన్యం. ప్రతి వారిని నువ్వు ఆంధ్రజ్యోతి అని అడిగిన వైనం ఆంధ్రజ్యోతి అని తెలియగానే పిడిగుద్దులు కర్రలతో దాడి. అర కిలోమీటర్ వరకు కొట్టుకుంటూ వెళ్లిన రౌడీ మొక సొమ్మసిల్లినా వదలలేదు. సిఐ పైన కూడా దాడికి ప్రయత్నం. ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద దాడి జరుగుతుందో పాపం అక్కడగా ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఒక పోలీసే ఉన్నాడు, ఆయన మీద తిరగబడిపోయారు. ఇంతలో తర్వాత 7-8 మంది పోలీసులు పోగేటప్పటికి మొత్తానికి వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి జారుకున్నారు. నిన్న మద్యం మత్తు మనం చూసాం కదా, తాగుబోతులు అంతా కూడా ఈ రకంగా దాడి చేశారు. అది ఇదంతా ఒక ప్రీ ప్లానెడ్గా జరిగింది. లేకపోతే ఫోటోలు వీడియోలు తీసేవారిని నువ్వే పత్రికని అడగటం ఏంటి? ఒక ముఖ్యమంత్రి సభకి ఎవరైనా వెళ్తారు, అందులో యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, శాటిలైట్ ఛానల్స్ ఉంటాయి, లేకపోతే రకరకాల వ్యక్తులు వీడియోలు తీస్తారు, ఫోటోలు తీస్తారు. అలాగని చెప్పి వాళ్ళ మీద దాడులు చేస్తారు. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మీరు అక్కడే ఉన్న పోలీసులకు అప్పచెప్పాలా? మీరు దాడి చేయటం ఏంటి? ఇదే దాడి రేపు సాక్షి మీడియా మీద చేస్తే ఏం చేస్తారు? ప్రజాస్వామ్యం మీద దాడి, పత్రికా స్వేచ్ఛ మీద దాడి అని రాస్తారా? ఈ రోజేమో దీని మీద దాడి జరిగితే పత్రికలన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఎందుకు మాట్లాడవు? అరే ఈరోజు ఒక ఆర్టీసీ డ్రైవర్ని కొడితే యూనియన్ బయటకు వస్తుంది, ఒక ఉద్యోగస్తుని కొడితే వాళ్ళందరూ బయటకు వస్తారు, ఒక టీచర్ని కొడితే వాళ్ళందరూ బయటకు వస్తారు. మరి ఎందుకు మీరు రారు? ఇక్కడ ఒక జర్నలిస్టుని కొడితే, ఒక ఫోటోగ్రాఫర్ని కొడితే ఎందుకు అందరూ కలిసికట్టుగా బయటకు వచ్చి దీన్ని ఖండించరు, దీని మీద చర్యలు తీసుకోరు? ఈ రకంగా ఉంది. ఇప్పుడే ఎన్నికలకు ఇంకా 2 నెలల సమయం ఉన్న స్థాయిలోనే ఈ స్థాయిలో దాడులు చేశారంటే రేపు ఎన్నికల దగ్గర పడే కొంత అసలు బతకనిస్తారో లేదని అనుమానం వస్తుంది. వాళ్ళ అరాచకాలు ఏదైనా బయట పెడితే బతకనిస్తారో లేదని అనుమానం వస్తుంది. ఏది ఏమైనా నిన్న ఏదైతే ఆ ABN Andhrajyothi photographer Srikrishna మీద దాడి చేశారో వారందరినీ గుర్తించి తక్షణమే చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇలాంటి దాడులు మరిన్ని జరిగే అవకాశం ఉంది.